మండల కేంద్రమైన సబ్బవరంలో ప్రధాన మరుగునీటి పారుదల సమస్యను పరిష్కరించేందుకు అడ్డుగా ఉన్న ఆక్రమణలను తొలగించాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అధికారులను ఆదేశించారు. ఈ మేరకు పినగాడి వేపగుంట రోడ్డు, పినగాడి మొగలపురం రోడ్డు, సబ్బవరం ప్రధాన రహదారి, అసకపల్లి లంకలపాలెం రోడ్లను ఆయన స్వయంగా పర్యటించి పరిశీలించారు. వర్షాకాలంలో భారీ వర్షాలు కురిసే సమయంలో వరద నీటి డైవర్షన్ పనులకు ఆర్అండ్బి అధికారులకి అప్పగించారు. స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద కల్వర్టు, ఆదివారం సంత, ఎన్టీఆర్ సర్కిల్ వద్ద కల్వర్టులు నిర్మించే పనులను రోడ్లు, భవనాల శాఖ అధికారులకు అప్పగించారు.
ఆర్అండ్బి డ్రైన్ ఆక్రమించడం వల్ల కలిగి పోలీస్ చూసుకోవాలి, ఖాళీ చేయించడంలో ఇన్ఫ్లుయెన్స్ అవ్వదు.
క్యాంప్లో వచ్చాక
మంగరాజు చల్లటం తిప్పి బాగా అలవాటు అయిపోయింది నీకు.
ఈనాడు ప్రసాద్ గారు.
మరి
ఇది ఆఫీసులో
రోజు రోజు చూసినా అదే.
ఈయనకే అంత ఇది వస్తుంది.
వాళ్ళ ఇల్లు, వాళ్ళ సొంత ఇల్లు ఇక్కడే కదా.
అవును.
రోడ్డు మీద ఇదంతా వద్దమ్మా. అయ్యా నమస్కారం.
నమస్కారం సార్. 2 months complete అయిపోయింది. బంతికోడి పద్మ.
ఏంటి
ఓకే ఓకే సరే, కొమ్మ కాలుతో వంచండి ప్రసాద్ గారు. ఈ కొమ్మ
ఈరోజు దీర్ఘకాలికంగా ఉన్న సమస్య సబ్బవరం జంక్షన్లో హెడ్ క్వార్టర్లో ఎప్పుడు చిన్న వర్షం వచ్చినా రోడ్డు మీద నీరు పారటం, అది రోజుల తరబడి ఉండి రకరకాల కంపు కొడుతూ వ్యాధులు రావటం అనేది పరిపాటిగా మారింది.
పైకి కిందకి దించండి.
మరి ఈ సంవత్సరన్నర కాలంలో స్థానికులందరూ కూడా చెప్తా ఉన్నా, నేను కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. మరి ప్రభుత్వ పరంగానే చేయగలను కానీ డ్రైన్ మీదకు వచ్చి రోడ్డు మీదకు ఆక్రమణలన్నీ మీరు తొలగించాలి అంటే మరి మొహమాటం అవ్వచ్చు, వాళ్ళ పరపతి చాలకపోవచ్చు, ఆ కార్యక్రమం జరగలేదు. ఈ రోజున మా పోలీసు, రెవెన్యూ, ఆర్అండ్బి మూడు డిపార్ట్మెంట్లతో పరిశీలించాం, వాళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చాం. ఎవరైతే డ్రైన్ మేము చేయాలనుకుంటామో ఎంత ఖరీదైనా కూడా ఎస్టిమేషన్ రెడీ చేయమని చెప్పి ఆర్ఎండ్బికి చెప్పాం. అడ్డొచ్చిన రోడ్డు మీదకి వచ్చిన షాపులు తొలగించే బాధ్యత పోలీసు, రెవెన్యూ తీసుకోమని చెప్పాం. వారం రోజుల్లో ఈ కార్యక్రమం వాళ్ళు చేయమని ఆదేశాలు ఇచ్చా. నేను రేపటి నుంచి అసెంబ్లీ ఉంటుంది కాబట్టి 4 రోజుల్లో వీళ్ళు ఎస్టిమేషన్ పంపిస్తే నా పరపతి అంతా వాడి ముఖ్యమంత్రి గారితో, ఆర్అండ్బి మంత్రితో మాట్లాడి శాంక్షన్ తీసుకొచ్చే బాధ్యత నాది అని కూడా చెప్పడం జరిగింది. ఇది దీర్ఘకాలికంగా ఉన్న సమస్య.
కొన్ని సందర్భాల్లో వర్షాలు పడిన తర్వాత ఈ రోడ్డు రావాలంటే నాకు కూడా ఇబ్బంది అనిపిస్తూ ఉంది. ప్రజలేమో నాయకులు పట్టించుకోలేదనుకుంటారు. మరి ప్రజలు షాపుల వాళ్ళు సహకరించాలి, స్థానికులు సహకరించకపోతే నాయకులు చేసేది ఏముంటుందో ఒకసారి ఆలోచించేయమని చెప్పి కోరుతా ఉన్నా. ఇంతవరకు మీకు చాలా టైం ఇచ్చాం, ఇంకా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎవరు ఏమనుకున్నా ఆక్రమణ అంతా కూడా కొట్టివేయటం జరుగుద్ది. స్వచ్ఛందంగా మీరు తీసుకుని వెనక జరిగితే ఆ స్ట్రెచ్చర్ మీకు మిగులుతుంది. ప్రభుత్వం కొట్టివేత మొదలెడితే అది మిషన్ ఆగదు. దయచేసి స్థానికులకి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా, మాకు సహకరించండి, మీ ప్రాంత అభివృద్ధికి మీరు కూడా తోడ్పాటునివ్వండి అని చెప్పి కోరుతా ఉన్నాను.
Sir, what about Asakapalli Lankelapalem road?
Asakapalli Rankelapalem కూడా ఇప్పుడు వెళ్తా ఉన్నామండి. నిన్న కూడా అసెంబ్లీ నుంచి బై రోడ్డు వచ్చినప్పుడు చూసుకొచ్చాను. ఇప్పుడు అధికారులను కూడా రమ్మన్నాను. 80% కంప్లీట్ అయింది. 2 కోట్లు ప్యాచ్ వర్క్ ఇచ్చా. ఇంకా నాకు అయితే సాటిస్ఫాక్షన్ రాలేదు, ఇంకా 20-30% బాగోలేదు. ఇప్పుడు అవి కూడా ఈ వర్క్లో కంప్లీట్ చేస్తారా లేకపోతే అడిషనల్గా ఎస్టిమేషన్ ఇస్తారా, దాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత నాది. దానికోసం విజిట్ పెట్టుకున్నది కూడా రేపటి నుంచి అసెంబ్లీ ఉంది కాబట్టి ప్రజలకు అవసరమైన పినగాడి వేపకుంట రోడ్డు కానీ, సబ్బవరం హెడ్ క్వార్టర్ కానీ, అసకపల్లి రోడ్డు కానీ, అలాగే ఏదైతే మన Pinagadi నుంచి Mogalapuram Gullepalli road కానీ ఇవన్నీ ప్రయారిటీలో తీసుకున్నాం.
Mogalapuram. Mogalapuram.
అన్నీ కూడా త్వరితగతిన ఈ నెలలో అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని వచ్చే బాధ్యత నాదని కూడా మీకు మాటిస్తాను.